క్రైస్తవులు దుర్మార్గపు జీవితం జీవించటం వల్ల క్రైస్తవుల మీదకి శిక్ష విడుదలైంది. దేవుడు కటాక్షముంచక, కనికరం చూపక వారి మీదకు శిక్ష తీసుకొస్తూ ఉన్నాడు అన్నమాట. అయితే చూడండి, ఎందుకు అన్యజనులు క్రైస్తవుల మీదకి వస్తున్నారు, ఎందుకు అన్యజనులకి దేవుడు అప్పచెప్పాడు అని అంటే, ఆ వచనాన్ని మనం చదువుకున్నాం. ఇక్కడ 11వ అధ్యాయం 9వ వచనంలో మనం చదువుకున్నాం అన్నమాట. మరియు మీకు శిక్ష విధించి పట్టణంలో నుండి మిమ్మల్ని వెళ్ళగొట్టి అన్యుల చేతికి మిమ్మల్ని అప్పగించుదును అని అన్నాడు. ఎందుకు అన్యులు క్రైస్తవుల మీద తిరుగుబాటు చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు, చర్చిలు వారు ధ్వంసం చేస్తున్నారు, రకరకాలుగా చేస్తున్నారు అని అంటే దానికి కూడా కారణం పాపం. దానికి కూడా కారణం మరి దేవుని బిడ్డలు జీవించేటువంటి ప్రవర్తనే. వాళ్ళ ప్రవర్తన వాళ్ళని బట్టి దేవుడు ఆ శిక్ష విధించాడన్నమాట. అయితే ఆ శిక్ష నుంచి తప్పుకోవాలి అని అంటే మనమేం చేయాలి అన్నది ఇక్కడ దేవుడు చెప్పేటువంటి మాట. యెహెజ్కేలు గ్రంథంలో 4వ అధ్యాయంలో ఒక మాట చెప్తాడు, 17వ వచనం, వ్యర్థ సహాయము కొరకు మేము కనిపెట్టుచుండగా. ఏ సహాయం అంటే, మాకు వాళ్ళు వచ్చి సహాయం చేస్తారు, వీళ్ళు వచ్చి సహాయం చేస్తారు. క్రైస్తవుల మీద దాడులు జరిగినప్పుడు వాళ్ళు వచ్చి సహాయం చేస్తారు, వీళ్ళు వచ్చి సహాయం చేస్తారు అని ఎక్కడెక్కడో సహాయం కోసం వెతుకుతూ ఉన్నారు. అవునా? ఏంటి ఏంటి వ్యర్థ సహాయము కొరకు. ఏం సహాయం అది? వ్యర్థ సహాయం అంటే జరగనటువంటి సహాయం అది. కానీ వీళ్ళు మాకు సహాయం కావాలని వెళితే వీళ్ళకి చేదనుభవం ఎదురవుతుంది, కానీ సహాయం దొరకటంలే. ఎవరు కూడా వీళ్ళని విడిపించేవాళ్ళు కనపడడంలా. దాన్నే వ్యర్థ సహాయము అని అంటారు. సహాయం జరగకపోవడం. You are trying to get help but you could not get help from anywhere else. ఎక్కడి నుంచి కూడా సహాయం నువ్వు పొందుకోలేకపోతున్నావు. కారణం ఏంటి అని అంటే నువ్వు చేసే ప్రయత్నం వ్యర్థం. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా వాడు నీకే సహాయం చేయరు. వాడు ఎవరైనా కావచ్చు. రకరకాల వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఇది ఉంది, అది ఉంది, రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, మాకు సహాయం చేయండి అంటే ఎవరు చేయరు. ఎందుకు చేయరు అని అంటే వాక్యం చెప్తుంది, వ్యర్థ సహాయం కొరకు మీరు కనిపెట్టుచుండగా మా కన్నులు క్షీణించుచున్నవి, మేము కనిపెట్టుచు రక్షింపలేని జనము కొరకు ఎదురు చూచుచుంటిమి. ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? ఎవరో వచ్చి రక్షిస్తారని ఎదురు చూస్తే వాళ్ళు రక్షించలేకపోతున్నారంట. రక్షించలేని జనం. దేవుని బిడ్డలారా గమనించండి, రక్షించలేని జనం. ఎవరి దగ్గరికి వెళ్ళినా రక్షణ దొరకటం లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా రక్షణ అనేది మీకు అందడం లేదు. ఎవరు మిమ్మల్ని ఆ శిక్ష నుంచి ఆ అన్యుల చేతికి అప్పచెప్పినప్పుడు అన్యులు బాధ పెడతా ఉంటే ఆ బాధ నుంచి ఎవరు తప్పించే దిక్కు లేదు. అది వ్యర్థ సహాయం కోసం ఎదురు చూస్తే అక్కడికి వెళితే అక్కడ కూడా మన పరిస్థితి ఇదే అవుతుంది. సహాయం దొరకపోను అక్కడ కూడా శిక్షే పడుతుంది. సహాయం దొరకపోను అక్కడ కూడా బలవంతమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ప్రియులారా గమనించండి, వ్యర్థ సహాయం, రక్షించలేని జనము. మరి సహాయం దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళాలండి? సహాయం కోసం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? క్రైస్తవుల మీద ఏదన్నా ఇబ్బంది కలుగుతూ ఉంటే, సంఘానికి ఇబ్బంది కలుగుతూ ఉంటే, సంఘంలో ఉన్న బిడ్డలకు క్రైస్తవులకు ఇబ్బంది కలుగుతూ ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? వ్యర్థ సహాయం దగ్గరికి వెళ్ళాలా? రక్షింపలేని జనం దగ్గరికి వెళ్ళాలా? రక్షించే దేవుని దగ్గరికి వెళ్ళాలి. సహాయం చేయగలిగిన దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా మేము పాపం చేశామయ్యా అని చెప్పాలి. ఏంటది? విలాప వాక్యాల్లో చెప్తున్నాడు, 5వ అధ్యాయం 21వ వచనం. యెహోవా మమ్మను నీ తట్టు త్రిప్పినయెడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మాకు కలుగుజేయ్యా అని ఆయన కాళ్ళ మీద పడాలి. ఆయన దగ్గరికి వెళ్ళి పాపాలు ఒప్పుకోవాలి. పాపాలు ఒప్పుకొని, అయ్యా నేను ఈ పాపం చేశానయ్యా, నన్ను కనికరించి ఈ శిక్షలో నుంచి నన్ను తప్పించయ్యా. వ్యర్థ సహాయం కొరకు ఎదురు చూస్తున్నామయ్యా. మాలో మాకు విభేదాలున్నాయ్యా. ఒకరినొకరు మేము క్రైస్తవులుగా ప్రేమించలేకపోతూ ఉన్నామయ్యా. సహోదరుని ప్రేమించలేకపోతున్నాం. అందువల్ల మమ్మల్ని వాక్యం దేనిగా లెక్కిస్తుంది అని అంటే నరహంతకులుగా లెక్కిస్తుంది. తన సొంత సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు అని చెప్తుందయ్యా బైబిల్. మేము ప్రేమించక వారిని ద్వేషిస్తూ హంతకులుగా మారిపోతున్నాం వాక్యాన్ని బట్టి. క్షమించండి ప్రభు, మాలో ఐక్యత లేదయ్యా. ఎడముఖం పెడముఖం పెట్టి అందరం ఒక చోట కూర్చొని మిమ్మల్ని ఆరాధించే వాళ్ళము మేము ఐక్యత లేకుండా జీవిస్తూ ఉన్నాం. కీర్తనల గ్రంథం చదవండి ఒకసారి.
3.
కీర్తనల గ్రంథం 133వ అధ్యాయం.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఆగండి, ఏంటంట?
ఎంత మేలు. ఎంత మేలు.
మేలు. మేలు ఎక్కడ జరుగుద్ది నీకు? ఎక్కడ నాయకుల దగ్గర జరుగుద్దా? ధనవంతుల దగ్గర జరుగుతుందా? ఇంకెక్కడ గవర్నమెంట్లో జరుగుద్దా? లేకపోతే ఎక్కడ జరుగుతుంది నీకు మేలు జరగాలంటే? నువ్వు కీడు నుంచి బయటికి రావాలంటే, నువ్వు ఆ శిక్ష నుంచి బయటికి రావాలంటే ఎక్కడ జరుగుతుంది నీకు మేలు? ఐక్యతలో మేలుంది. ఎక్కడుంది మేలు? ఐక్యతలో. సహోదరులు ఐక్యత కలిగి నివసిస్తే మీరు మేలు అనుభవిస్తారు. ఐక్యత కలిగి ఉండాలి. ఇక్కడే ఐక్యత లేకపోతే ఆ పరలోకానికి ఎక్కడ వెళ్తారు? ఇక్కడే మీరు ఒక తండ్రి బిడ్డలుగా ఉండలేకపోతే, క్రీస్తు రక్తం పెట్టి ఆయన రక్తంలో కడుక్కొని దేవుడు మిమ్మల్ని కుమారులుగా కుమార్తెలుగా చేసుకుంటే, ఇక్కడే నాది ఆ కులం, ఈ మతం, ఆ దరిద్రం, ఈ దరిద్రం అని పెట్టుకుంటే, ఇక్కడే నీ కుంపట పెడితే అలా పరలోకానికి ఎట్ట వెళ్తావు? ఇక్కడే కలిసి ఉండలేనివాడు పరలోకంలో ఎక్కడ కలిసి ఉంటావు? పరలోకంలో దేవుని కుమారులు, రెడ్డి కుమారుడు, ఎస్సీ కుమారుడు, ఎస్టీ కుమారుడు, రెడ్లు కుమారుడు, కమ్మ కుమారుడు, కాపు కుమారుడు, బ్రాహ్మణ కుమారుడు ఇట్లుంటారా? క్రీస్తు రక్తంలో కొనబడిన వాళ్ళు యేసుకి ఏ కులం ఉందో ఆ కులంలో ఉంటారు. ఆయనకి కులం లేదు, ఆయనకి మతం అంతకంటే లేదు. ఆయన దేవాతి దేవుడు. ఆయన కుల మతాలకు అతీతంగా అందరినీ ప్రేమించి అందరినీ రక్షించాలని తన కుమారుని పంపి లోకానికి తన ప్రాణాన్ని పెట్టి ఆయన రక్తధారలో మనుషులు చేసిన ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధులుగా చేసి నీతిమంతులుగా చేసి తనకు కుమారులుగా కుమార్తెలుగా చేసుకున్నాడు. అలాంటి వాళ్ళు పాపం చేస్తూ ఐక్యత లేకుండా నాదా సంఘం, నాది సంఘం, నాదా కులం, నాది మతం అని అనుకుంటా ఉంటే ఎవరి దగ్గరికి పోతే రక్షిస్తారు? ఎవరి దగ్గరికి వెళితే వ్యర్థ సహాయం దొరుకుతుంది? గమనించండి. ఏ గాలి? సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము.
మనోహరం.
ఆదిలో సంఘం ఏర్పాటైనప్పుడు, పేతురు దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు, 3000 మంది మా సంఘముగా చేర్చబడినప్పుడు అక్కడ ఏం జరిగిందో తెలుసా? అక్కడ అద్భుతాలు జరిగాయి, అక్కడ ఆశ్చర్య కార్యాలు జరిగాయి, అక్కడ స్వస్థతలు జరిగాయి, అక్కడ దెయ్యాలు వెళ్ళిపోయాయి, అక్కడ రోగాలు వెళ్ళిపోయాయి. దిన దినము సంఘములో అనేక మంది చేర్చబడుతూ ఉండేవాళ్ళు. దేవుడే తీసుకొస్తాడమ్మా.
దేవుడే ప్రజలను తీసుకొస్తాడు, ప్రజల హృదయాలు మారుస్తాడు, ప్రజల వ్యభిచార జీవితాన్ని మార్చి వ్యభిచారుల్ని ఆయన మార్గంలో నడిపిస్తాడు, దొంగల్ని ఆయన మార్గంలో నడిపిస్తాడు, వాళ్ళకి మారు మనసు కలుగు చేసి రేపిస్టుల్ని ఆయన మార్గంలో నడిపిస్తాడు. అవునా? పాపం చేస్తూ విశృంఖలమైన పాపంలో జీవించేటువంటి ఈ లోకంలో ఉన్న మనుషుల్ని దేవుడు ప్రేమించి తన కుమారుని ప్రాణాన్ని పెట్టే విధంగా చేశాడు. అంత కార్యం చేసిన దేవుడు పాపం చేస్తున్న వాళ్ళకి మారు మనసు కలుగ చేయలేడా? పాపం చేస్తున్నటువంటి వాళ్ళు, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ అరాచకాలు చేస్తున్నటువంటి మనుషులకి ఆయన మారు మనసు దయచేయడా? ఆయన వాళ్ళని ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో అరాచకాలు చేసే వాళ్ళని ప్రేమిస్తున్నాడు, దొంగలు ప్రేమిస్తున్నాడు, దోషకుల్ని ప్రేమిస్తున్నాడు, వ్యభిచారులు ప్రేమిస్తున్నాడు, త్రాగుబోతులు ప్రేమిస్తున్నాడు, తిరుగుబోతులు ప్రేమిస్తున్నాడు, అసహ్యుల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రాణం పెట్టాడండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను అని అన్నాడు. అంటే ప్రాణం పెట్టిన దేవుడు నువ్వు పాపం చేస్తుంటే చేయలే, వాడు పాపం చేసి చేసి ఏ కుష్ఠరోగమో లేకపోతే ఎయిడ్స్ వచ్చి సావనేవు, నరకానికి వెళ్ళి వాడు ఊరుకుంటాడా? ఊరుకోడండి. ఎందుకంటే ఆయన నీకు ప్రభు, ఆయన నీ సృష్టికర్త. కాబట్టి ఆయన తన కుమారుని పంపి నిన్ను కాపాడుకోవడానికి ప్రణాళిక ఏర్పాటు చేశాడు. ఆయన్ని నమ్మితే నీ జీవితాన్ని అద్భుతంగా దీవిస్తాడు. ఈ లోకంలో ఈ లోకం దేవుని బిడ్డలు నివసించడానికి యోగ్యకరమైన ప్రదేశం కాదని రాయబడింది. ఏంటి లోకం? దేవుని నమ్మినటువంటి బిడ్డలు నివసించడానికి యోగ్యకరమైనటువంటి దేశం కాదు ఇది. ఎందుకంటే ఇక్కడ హంతకులు, దొంగలు, దోషకులు, వ్యభిచారులు, సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఎలా ఉండేది? పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు, ఒక స్త్రీనే ఇద్దరు ముగ్గురు పురుషులు, ఒక పురుషుడినే ఇద్దరు ముగ్గురు స్త్రీలు. చేయలేనంత పాపం, చూడలేనంత పాపం, భయంకరమైన పాపం. ఆ పాపానికి ప్రేరేపించబడినటువంటి ఆ లోతు కుమార్తెలు కూడా అలా తండ్రితో పాపం చేసే మనసు వచ్చింది వాళ్ళకి. వాళ్ళకి ఇంకా భర్తలు దొరక్క పాపం చేసి ఏం చేశారు? బిడ్డల కంటే దేవుడు ఆ బిడ్డల్ని పక్కన పెట్టేశాడు, వాళ్ళని ఆశీర్వదించలేదు. పాపం చేసే వాళ్ళని ఎక్కడ ఆశీర్వదించడండి దేవుడు. రైట్ వేలో పిల్లల్ని కనాలి, రైట్ వేలో సంపాదించుకోవాలి, రైట్ వేలో జీవించాలి, ఆయన మార్గంలో జీవించాలి, ఆయన సత్యంలో జీవించాలి, అలా జీవించాలండి. అయితే బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మేలు. It is It is unmeasured quantity. It is such a great privilege. అది ఎంత గొప్ప మేలు. నీకు మేలు జరగాలి అని అంటే నువ్వు ఐక్యతగా ఉండాలి. నువ్వు ఏ డినామినేషన్ అవ్వు, నువ్వు క్రీస్తు నీకు తెలుసా లేదా, that's enough. నీకు క్రీస్తు తెలిస్తే, క్రీస్తు రక్తంలో నువ్వు కనబడితే, put off your denominations, put off everything. And ఎలా ఉండాలంటే మనం ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకోవాలంట. ఏం చేయాలి చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం ఒకసారి చదువుకుందాం.
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత,
కాబట్టి మీరు సమాధానమును, హే వేర్ is piece? సమాధానం ఎక్కడుంది? క్రైస్తవుల్లో సమాధానం లేదు, ఐక్యత లేదు. అందుకే మీకు ఐక్యత లేదనే దేవుడు ఐక్యత వచ్చే విధంగా శిక్షిస్తున్నాడు, శిక్షిస్తున్నాడు. ఐక్యత నీకు మేలు చేస్తుంది. సమాధానం అనే ఒకరికి ఒకరికి సమాధానం లేదు, ఒకరికొకరు పలుక్కోరు. ఆ డినామినేషన్ వాడు వీడికి వందనాలు చెప్పలేడు, ఈ డినామినేషన్ వాడు వాళ్ళకి వందనాలు చెప్పలేడు, వాళ్ళు వీళ్ళు వేరు. కానీ పరలోకంలో ఎట్టెళ్ళు ఉంటారు? నిజంగా మీరు పరలోకం వెళ్ళాలి అని అనుకుంటే మీ కులాలు, మతాలు, డినామినేషన్లు ఈ మర్చిపోయి క్రీస్తు రక్తంలో నేను కడగబడ్డాను, నేను క్రీస్తులో తండ్రి అయిన దేవునికి కుమారునిగా కుమార్తెగా చేయబడ్డాను, that is my designation, అదే నా స్థితి అని అనుకోవాలి మీరు. పెళ్ళికొకటి, పెటాకులకొకటి, రకరకాలుగా పెళ్ళికి అంటే క్రీస్తుని ఎన్ని భాగాలుగా విభజిస్తారండి? కమ్మ క్రీస్తు, కాపు క్రీస్తు, ఎస్సీ క్రీస్తు, ఎస్టీ క్రీస్తు, ఇన్ని క్రీస్తులుగా విభజిస్తారా? అయితే దేవుడు కూడా ఎట్లా విభజించేస్తారా? విభజించండి, మీ చేతిలో ఉంది కదా, విభజించండి, విభజించండి. ఇదిగో ఈ శిక్ష పొందండి. ఇది జరిగేది. ఏమంటున్నాడు?
కాబట్టి మీరు సమాధానం బంధము చేత,
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుడి అని అంటా ఉన్నాడు.
ఆత్మ కలిగించు కాపాడుకో శ్రద్ధ కలిగి
కాపాడుకొనుటకు శ్రద్ధ కలిగిన వారే
ప్రేమతో ఒకరినొకరు సహించుచు
ప్రేమతో ఒకరినొకరు సహించండి. ఆడేదైనా చేసి సహించయ్యా, క్రైస్తవుడు కదా, నీ ఫెలో బ్రదర్ కదా, ఫెలో సిస్టర్ కదా, ఫర్గివ్ దెమ్, సహించు, సహించు.
మీరు
ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకో. అండ్ ఈరోజు నువ్వు ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకుంటే దేవుడు నిన్ను కాపాడుతాడు. నీ ఐక్యతను చూసి నీకు మేలు చేస్తాడు. నీ సమాధానాన్ని చూసి నీకు మేలు చేస్తాడు. నీ ఐక్యతను గురించి ఏమన్నాడు కీర్తనల గ్రంథంలో? సహోదరుల ఐక్యత కలిగి ఉంటా ఎంత మేలు, ఎంత మనోహరము అని అంటా ఉన్నాడు.
ఎంతో మనోహరం. అది తల మీద పోయబడిన అహరోను గడ్డం మీదుగా.
అది ఎలా ఉంటుంది తెలుసా? It is an anointing of God. ఎలా ఉంటుందంటే అది అహరోను తల మీద పోయబడి
గడ్డము మీదుగా కారి, అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండెను.
గడ్డము మీదుగా కారి అతని అంగి అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము. అబ్బా, ఐక్యతలో పరిమళం ఉంది, ఐక్యతలో ప్రేమ ఉంది, ఐక్యతలో సమాధానం ఉంది. ఐక్యత అనేది ఆత్మ కలిగిస్తుంది. అంటే మీరు ఐక్యంగా లేరు అని అంటే you are not filled with the Holy Spirit Lord.
ఆశీర్వాదం.
మీరు ఆత్మలో లేరు. ఎవరు ఆత్మ చేత నడిపించబడరో వాళ్ళు దేవుని వారు కారంతే. నేమ్ ప్లేట్లు పెట్టుకొని బ్రతికేస్తా ఉన్నారంతే. ఎక్కడయ్యా ఎక్కడయ్యా బ్రతికేస్తా ఉన్నారు. ఆత్మ కలిగించే ఐక్యతను అంటే మీరు ఐక్యంగా ఉండలేకపోతున్నారంటే there is no work of the Holy Spirit Lord. పరిశుద్ధాత్ముడి మీరు పని చేయటం లేదు. This is the year of the Holy Spirit Lord. పరిశుద్ధాత్ముడు ఏలుచున్నటువంటి సంఘాలు నేటి దినాలు. పరిశుద్ధాత్ముని ఆధిపత్యం క్రింద నువ్వు లేకుండా ఉంటే ఇలానే తన్నులు తింటావు, ఇలానే కొట్టబడతావు, ఇలానే అన్యుల చేతికి అప్పచెప్పబడతావు, ఇలానే దేవుని శిక్ష ఉగ్రతకు పాత్రుడు అవుతావు, పాత్రురాలు అవుతావు. Forget it, leave it. సువాసన కలిగిన జీవితం ఐక్యతలో ఉంది. ఐక్యతను కాపాడుకుంటే శ్రద్ధ కలిగి ఉండాలని చెప్తుంది. ఎలా ఉండాలంటే ఐక్యతను కాపాడుకుంటకై శ్రద్ధ కలిగి ఉండవలను. దేనిలో శ్రద్ధ ఉంది? సంపాదనలో శ్రద్ధ ఉందా? పాపం చేయడంలో శ్రద్ధ ఉందా? దేవుని బిడ్డలు ఐక్యంగా జీవించే దానిలో శ్రద్ధ లేకపోతే తన్నులు తింటావు అనవసరంగా. దేవుడు శిక్షిస్తాడు అనవసరంగా. మేలు చేయడానికి బదులుగా నీకు కీడు జరుగుద్ది. ఏది ఇష్టం నీకు? What do you like? కీడు ఇష్టమా? ఊచ కోతే అంతే. బుద్ధి తెచ్చుకోవాలండి క్రైస్తవులు, బుద్ధి తెచ్చుకోవాలండి. ఏ డినామినేషన్, ఏ కులం, దేవుడు నీ కులం చూడడం లేదు, నీ డినామినేషన్ చూడడం లేదు. ఆయన కుమారుని రక్తంలో చూస్తున్నాడు నిన్ను. Are you belonging to the blood of Jesus or not? If so, అలా అయితే ఆయన చెప్పినట్టు విను, ఆయనకు లోబడు, ఐక్యత కలిగి ఉండు, నీకు మేలు చేస్తాడు. మేలేంటి తెలుసా? ఏగ వాలనివ్వడు ఈ లోకంలో నీ మీద. ఈ లోకంలో నీ మీద ఏగ వాలదు నీకు ఐక్యత ఉంటే. నువ్వు ఐక్యతను కోల్పోతే ఏగలు కాదు అన్నీ వాళ్తాయి. అవునా? పాపం చేయడం మానేయండి, చిల్లర పాపాలు చేయడం మానేయండి, చిల్లర పనులు చేయడం మానేయండి, బ్రతుకు తెరువు కోసం చూసేటువంటి పరిస్థితులు మానేయండి. దేవుడు నిన్ను పోషించడానికి క్రీస్తు ప్రభు మీద స్టాంప్ వేశాడు. ఆయన నిన్ను పోషిస్తాడు. నువ్వు ఎవరి వైపు చూడాల్సిన అవసరం లే. ఏలియా ఎలీషాలను పోషించలేదా? కాకుల చేత ఆహారం తెచ్చి పోషించలేదా? ఒక పూట తిని చచ్చిపోదాం అనుకున్నటువంటి ఆ స్త్రీ దగ్గర ప్రవక్తని కొన్ని సంవత్సరాలు హాయిగా ఆహారం పెడతా కాపాడలేదా? ఎందుకు నీకింత బాధ, భయం? దేవుడు అసమర్థుడా? నిన్ను పోషించలేనంత అసమర్థుడా? నిన్ను రక్షించలేనంత అసమర్థుడా? అలా అనుకుని నువ్వు వ్యర్థమైన సహాయం కోసం పరిగెత్తా ఉన్నావా? అలా అనుకుని నువ్వు రక్షించలేని జనం దగ్గరికి పరిగెత్తి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటావా? ఏసై కాళ్ళు పట్టుకో, దేవుని కాళ్ళు పట్టుకో, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయనకి సహాయం చేస్తాడు. ఈరోజు నువ్వు నీ ఐక్యతను కోల్పోతే నీ జీవితం అవుట్. నీ సమాధానంగా లేకపోతే నీ జీవితం అవుట్. ఆత్మ కలిగించు ఐక్యత కాపాడుకోండి. పరిశుద్ధాత్ముడిని మీలో పని చేయనివ్వండి. Listen to the Holy Spirit Lord. పరిశుద్ధాత్ముడు మాట్లాడే మాటలకు విధేయత చూపి విని ఆయన చెప్పినట్టు నడవండి. వ్యర్థమైనటువంటి ఆ సహాయం కోసం పరిగెత్తొద్దు. రక్షించలేని జనాల దగ్గరికి పరిగెత్తొద్దు. రక్షించే దేవుని దగ్గరికి వెళ్ళండి. ఐక్యత కలిగి వెళ్ళండి. సమూహాలుగా వెళ్ళండి. కోట్లుగా వెళ్ళండి. ప్రభు పాదాల మీద పడండి. దేవుడు ఈ వాక్యమును తన బిడ్డల కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.